నకిలీ కరెన్సీ నోట్ల ముఠా అరెస్ట్ అనంతపురం జిల్లా నకిలీ కరెన్సీ నోట్ల ముఠాను అరెస్ట్ చేసి వారి నుంచి నలబై ఎనిమిది వేల ఫేక్ నోట్లను స్వాధీనం చేసుకున్న అనంతపురం వన్ టౌన్ పోలీసులు నగరంలో నకిలీ కరెన్సీ నోట్లను తయారు చేస్తున్న ముఠాను అరెస్ట్ చేసిన అనంతరం వన్ టౌన్ పోలీసులు నిందితుల నుంచి ల్యాప్టాప్ ప్రింటర్ పేపర్ ఫేక్ కరెన్సీల నోట్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు ఎనిమిది మంది ముఠాగా ఏర్పడి నకిలీ కరెన్సీ నోట్లను ముద్రించి మార్కెట్లో చలామణి చేస్తున్నట్లు పక్కా రాబడిన సమాచారం మేరకు వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు నిందితుల్లో ఖాసిం పెద్ద ఒడుగూరు మండలం రందు పంచాయతీ సెక్రటరీగా పనిచేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు అందరినీ వాళ్ళు అరెస్ట్ చేసి కోర్టు ముందు సబ్మిట్ చేశామని పోలీసులు వెల్లడించారు సదరు నిందితుల కోసం ఈజీ మనీకి అలవాటు పడి నోట్లు తయారీకి పథకం రచించారని పోలీసులు వెల్లడించారు அப்புறம் பட்னவில అనంతపురం జిల్లా ఎస్పీ గారైన శ్రీ పి జగదీష్ గారి ఆదేశాలు అందించి వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గారైన శ్రీ రాజేంద్ర యాదవ్ ఎస్ఐ గారు శ్రీనివాస్ వారి సిబ్బంది కలిసి ఎస్జేర్ ఫంక్షన్ హాల్ దగ్గర ఒక నలుగురిని నోసం మురళీమోహన్ రెడ్డి సాకే రామాంజనుడు దేవరకొండ రవీంద్ర ఎలమకూరి రామాంజన్ అనే వారిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి అరవై నకిలీ నోట్లు ఐ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డినామినేషన్ సిక్స్టీ ఫేక్ కరెన్సీని సీజ్ చేయడం జరిగింది వారు ఇచ్చిన కన్ఫెషన్ ప్రకారం దూదేగల కాసిం బోయ పవన్ కుమార్ పరిగల సుకుమార్ బొమ్మిలేని అశోక్ చౌదరి అనే వాళ్ళని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి మరలా థర్టీ సిక్స్ ఫేక్ కరెన్సీ ఫైవ్ హండ్రెడ్ డెనామినేషన్ ఉంది సీజ్ చేయడం జరిగింది అలాగే ఇది కాకుండా ఒక ల్యాప్టాపు యూజ్ ల్యాప్టాపు కలర్ ప్రింటర్ దాని సంబంధించిన కలర్ పెయింట్కి వాడే ఒక పేస్ట్ బ్రష్లు ఇవన్నీ వారి వద్దని సీజ్ చేయడం జరిగింది అసలు ఈ కేసు నేపథ్యం ఏంటంటే ఈ ఏ వన్ దూదేకుల కాశ్యం బోయ పవన్ కుమార్ పడిగల సుకుమార్ బొమ్మి అశోక్ చౌదరి అనేవాడు నలుగురు ఫ్రెండ్స్ అయితే దీనిలో మెయిన్ దూదేకుల కాసిం అనే అతను గతంలో సత్యసాయి అంటే అనంతపురంలో శ్రీ సత్యసాయి బాల వికాస్ స్కూల్ నందు కంప్యూటర్ ఆపరేట్గా పనిచేస్తూ ఫేక్ సర్టిఫికేట్ తయారు చేసి మన అనంతపురం మూడు పట్టణ పోలీస్ స్టేషన్ని ఇతను జైలు పోయినాడు ఇతని మీకు కేసు ఉంది ఇతను ఏం చేస్తాడంటే ఈ పెద్ద పంచాయత్ పంచాయతీ పంచాయత్ సెక్రటరీకి పనిచేస్తున్న కృష్ణారెడ్డి అని అతనితో పశ్చిమ ఏర్పడి అతను కూడా కొన్ని వాళ్ళ పంచాయతీ సంబంధించి అవకతవకలు చేసి సస్పెన్షన్ ఉంటాడు వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేసి అక్కడ ఈ పవన్ కుమార్ సుకుమార్ అశోక్ చౌదరి వాళ్ళని వెంట పెట్టుకొని ఈ విధంగా దొంగ నోట్లు తయారు చేసి మనం డిస్ట్రిబ్యూట్ చేస్తే మనం ఆర్థికంగా బలపడతాం మనకున్న అప్పులు పోతాయని చెప్పేసి వీళ్ళు ప్లాన్ చేస్తారు ఆ ప్లాన్ నేపథ్యంలోనే వీళ్ళు ఏం చేస్తారంటే అప్స్కాండ ఉన్న కృష్ణారెడ్డి అనే అతని దగ్గర ఒక ల్యాప్టాప్ తీసుకుంటారు దేవరకొండ రవీంద్ర అనే అతను ఈ ఏ సెవెన్ అతను ఏం చేస్తాడు ట్వంటీ థౌజండ్ ఫైనాన్స్ చేస్తాడు ఆ ట్వంటీ థౌజండ్ ఫైనాన్స్తో వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ప్రింటర్ కమలా ఒక ప్రింటర్ను తర్వాత పేపర్ కట్టర్ కలర్ జెరాక్స్ ఈ కొంటారు తర్వాత నెక్స్ట్ ఇతను అశోక్ చౌదరి అని అతను ఒక టెన్ థౌజండ్ ఫైనాన్స్ చేస్తే దాన్ని తీసుకొని బెంగళూరులో వీళ్ళు ఈ ప్రింటింగ్ సంబంధించిన ఈ పేపర్ ఉంటుంది క్వాలిటీ పేపర్ ఉంటుంది ఆ క్వాలిటీ పేపర్ తీసుకొని అనమాట కొని వీళ్ళంతా కలిసేసి ఇక్కడ మన ఏవైనా దూది దేగలు కాసేమి ఇంటి దగ్గర వీళ్ళు ఈ ప్రింటింగ్ వ్యవహారం ఇవన్నీ చేస్తుంటారు అయితే ఇంకా ఇది పూర్తిగా సర్క్యులేషన్ అనేది జరగలేదు మనం టోటల్గా మొట్టమొదట ఒక థర్టీ థౌజండ్ తర్వాత ఎయిటీన్ థౌజండ్ టోటల్గా ఫార్టీ ఎయిట్ థౌజండ్ పేక్ కరెన్సీ నోట్స్ మనం సీజ్ చేయడం జరిగింది అలాగే దీనిలో ఈ కేసు మొత్తంలో ఒక కలర్ ప్రింటరు జెరాక్స్ మిషన్ నెక్స్ట్ ఇవి ఇవి పౌడర్స్ ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది ఈ కేసులో మంచి ఇన్ఫర్మేషన్ సెక్యూర్ చేసి బాగా కష్టపడిన మన వన్ టౌన్ ఇన్స్పెక్టర్ రాజేంద్ర యాదవ్ గారు అలాగే వారి టౌన్ ఎస్ఐ శ్రీనివాస్ గారికి వారి సిబ్బందికి గారు జిల్లా ఎస్పీగా పీజే విషయంలో ప్రత్యేక అభినందనలు తెలియపరిచారు వీని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో పోటీ చేస్తాం నకిలీ నోట్లు అంటే దీనికి ఒక థ్రెడ్ ఉంటుంది ఆ థ్రెడ్ దాని కొంచెం మనకి చూపిస్తే నేను చెప్తాను వాటర్ మార్క్ ఉంటారు వాటర్ థ్రెడ్ నే వాటర్ మార్క్ ఉంటారు ఆ వాటర్ మార్కు కొంత తేడా వస్తుంది దీనిలో కొంత నోట్ పట్టుకుంటే కొంత తేడా కనిపిస్తుంది ఒరిజినల్ నోట్కి దీనికి తేడా కనిపిస్తుంది దాన్ని బట్టి తీస్తున్నాము ఇవి మేము సీజ్ చేసిన నోట్లు కూడా మేము ఈ ఏవైతే ఫార్టీ ఎయిట్ థౌజండ్ నోట్స్ సీజ్ చేస్తాము వీటన్నిటిని మేము ఆర్బీఐ బ్యాంకులో మన నోట్స్ ప్రింటింగ్ ప్రెస్ ఉంటారు ఇక్కడ నాసిక్లో ఉంది అక్కడ పంపించి ఇవి జెన్యునా లేకపోతే ఫేక్ అని చెప్పి సర్టిఫికేట్ కూడా తీసుకుంటాం అనమాట వీళ్ళు కేసులో లేరు ఇదే ఫస్ట్ టైము ఇంకా సర్క్యులేషన్ స్టార్ట్ చేయాలి వీళ్ళు జస్ట్ ప్లాన్ చేస్తున్నారు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చేయడం జరిగింది ఎస్ పప్పు పప్పు ఒడుగురు పంచాయతీ సెక్రటరీ చేస్తూ ఇతను అక్కడ కొన్ని అవతాపులు చేయటం వలన అక్కడ సస్పెండ్ అయ్యి ఉన్నాడు అలానే దుద్దుకల కాసం ఏమన్నా ఎవరైతే ఉన్నాడు అతను సత్యసాయి బాల వికాస్ స్కూల్లో కంప్యూటర్ పని పనిచేస్తూ వీడి కూడా ఫేక్ సర్టిఫికేట్ తయారు చేసి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ వారికి దొరికి ఆ కేసులో జైలుకి పోయి ఉన్నాడు ఇంక ఇద్దరు ఉన్నారండి అబ్స్క్రాన్లో కృష్ణారెడ్డి సత్యనారాయణ ఉన్నారు ఎవరైతే కృష్ణారెడ్డి దీనికి ల్యాప్టాప్ సప్లై చేశాడో అతను ఉన్నాడు సత్యనారాయణ అతను వీళ్ళిద్దరు కూడా మెయిన్ వాడిద్దరు కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం